టాటూ గురు అడిగారు. మీ లవర్‌ని ఎక్కడ ఏపించుకోమంటావు అని చెప్పని టాటూ. ఆ?
అంటే అవన్నీ ఓపెన్గా చెప్పకూడదు, జరుగుతూ ఉండే అలాంటి.
ఎక్కడ ఏపించుకోమన్నారు?
నేను మా లవరు రూమ్కి వెళ్ళాం రోజు. దాన్ని బ్యాక్ వెనక ఏమన్నా రాసి ఉంటుంది అంటే don't stop do again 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 అని ఉంటుంది. అది అడిగింది, బేబీ నీ టాటూ ఎక్కడ వేయించుకుంటావు నన్ను అంది. అప్పుడు మీ ఇద్దరం కలిసి ఉంటుంటే కోవే అన్నప్పుడు
హ్మ్. అంటే బూతులు తిడితేనే చూస్తారా? హ్మ్.
వాళ్ళకి అలా నచ్చలేదు.
హ్మ్.
సో మేము నెగిటివిటీగా వైల్డ్గా ఉంటాం, వాళ్ళకి నచ్చిందేమో ఆఫ్కోర్స్, వాళ్ళు అలా లైక్ చేస్తున్నారని మేము ఇంకా అవే ఎంచుకున్నాం.
హ్మ్. హ్మ్. కాదు, ఇన్ని బూతులు తిడుతుంటే మీ వోళ్ళు ఏమనరా? మీ ఇంట్లో గాని, లేదంటే ఎవరు?
సో యాక్చువల్గా ఏంటంటే మా ఇంట్లో ఎప్పుడైనా సో ఒక అన్నోన్ పర్సన్ వాళ్ళు చూసారు, డాడీ ఏంది నా కొడక నీ ఇంట్లో నీకు ఇంట్లో బో పెట్టడం ఎక్కువ, ఈ అమ్మ కొద్ది పరువు తీయడానికి సంథింగ్ ఇక అలా అలా బయట సర్లే అని ఇండిపెండెంట్గా బయటకు వచ్చి చేసుకుందాం అన్నట్టుగా నాకు అన్నయ్య సపోర్ట్గా ఉంటాడు, మా బ్రదర్.
జాతకాలది ఏంటి అంటే ఏం అడుగుతారు?
ఇది పెట్టుకోండి, ఈ రంగురాళ్ళు పెట్టుకోండి, దాన్ని పెట్టుకోండి, మీరు జీవితంలో పైకి లెగిస్తారు కింద లెగిస్తారు.
ఇప్పుడు మీరున్న ఏరియాలో మీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్‌లో వచ్చేటప్పటికి అక్కడ ప్రభుత్వం పరిపాలన ఎలా ఉంది ఇప్పుడు ప్రెజెంట్?
రాజకీయం గురించి చేసేదే వీడియోలు ఎక్కువ, నా కొడక నువ్వు మా గురించి మాట్లాడుతున్నావు అన్నో నన్ను మా ఊర్లో ఉండనివే ఏందన్నా. మేము ఒక వీడియో చేసాం alluarjun మీద, నా బెస్ట్కి ముద్దు పెడతా అయితే నా బెస్ట్ని అడిగి అది ఇది అని అంటే నువ్వు ఎవరు ఫ్యాన్స్ అంటే alluarjun fans తగ్గేదే లేదనిద్ది.
ఆహా! హ్మ్.
అయితే పోయి అల్లు
చాలా మీ వీడియోస్ చూసినప్పుడు ఏంటంటే చాలా ఎమోషనల్‌గా అనిపిస్తూ ఉంటాయి.
ఆఫ్కోర్స్ పట్టగా టచింగా.
ఆ? ఆ? ఎలాగెలా? అంటే ఎమోషనల్‌గా అంటే మీరు టాటూ గురు అడిగారు. మీ లవర్‌ని ఎక్కడ ఏపించుకోమంటావు అని చెప్పని టాటూ అడిగారు. ఏపించుకున్నారా? ఆ?
అంటే అవన్నీ ఓపెన్గా చెప్పకూడదు, జరుగుతూ ఉండే అలాంటి.
ఆహా! ఆహా! ఓకే. ఎక్కడ ఏపించుకోమన్నారు?
అంటే అది యాక్చువల్గా ఏంటంటే ఆ డైలాగు, నేను మా లవరు రూమ్కి వెళ్ళాం రోజు.
ఆహా!
యాక్చువల్గా సిరి మనకి సిస్టర్ అయిదిలే, అంటే వీడియోస్ కోసం తను అలా తప్ప నేను తనగా కన్వర్జేషన్ జరుగుతూ ఉంది అలా అలా. అయితే ఓ రీల్ వచ్చింది. ఒక రీల్లో దాన్ని బ్యాక్ వెనక ఏమన్నా రాసి ఉంటుంది అంటే don't stop do again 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 అని ఉంటుంది.
హుహు.
ఈ అమ్మాయి చూసాక సో అలా అలా వచ్చి మా లవర్ని అడిగితే అది అడిగింది, బేబీ నీ టాటూ ఎక్కడ వేయించుకుంటావు అని నన్ను అంది. అప్పుడు మీ ఇద్దరం కలిసి ఉంటుంటే కోవే అన్నప్పుడు.
హ్మ్.
సో ఇక అలా బయటకు వచ్చేసరికి అదొక రీల్లా ప్లాన్ చేసి చేసాం.
అవునా? కాదు, ప్రతీది కూడా అన్నీ అక్కడ బూతులు లేకుండా ఏది మీరు రీల్ చేయరు కదా? బూతులు లేకుండా.
అంటే బూతులు లేకుండా కాదు, ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే మేము ఫస్ట్లో ఒక వీడియో చేసాం సెంటిమెంటల్గా. ఆ చేసినప్పుడు దానికి అఫ్కోర్స్ ఒక 5K reach ఉంది అంతే.
హ్మ్.
ఒకరోజు ఏం చేశానంటే నేనను మా బ్రదర్ ఉంటాడు, మా వాడు నేను కలిసి కూర్చొని అమ్మ ఇటు రీచ్ రావట్లేదు ఏదో సరదాగా ఒక టీ షాప్కి వెళ్ళి టీ తాగుతా ఒక వీడియో తీసాం. ఆ వీడియోది ఏమైందంటే, అంటే అది అక్కడ స్టార్ట్ అయింది బూతు మాట అనేది.
హ్మ్.
అరే మీ లవర్ ఏం చేస్తుందిరా అలా అలాగా మనం ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటాం కదా, ఆ మాటలో మాటకు ఒక బూతు మాటలాగా వచ్చింది.
ఆ!
దాన్ని రీల్లా చేసి పంపించేసరికి అది 1 మిలియన్ పడింది.
ఓహో! హ్మ్.
సో అప్పుడు అర్థమైంది ఇక ఫేమస్ అవ్వాలంటే ఇక జనాలు చూడాలన్నా జనాలు ఎక్కువ కావాల్సింది ఏంటంటే ఒక నెగిటివిటీ అనేదాన్ని ఎక్కువగా లైక్ చేస్తున్నారు అనేది అర్థమైంది. ఆ నెగిటివిటీని సరే ఏదైతేనేలే వెళ్దాం అన్నట్టుగా అలా ఇలా అలా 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 తీసుకుంటూ పోయాం అంతే.
ఓకే. హ్మ్. ఓకే. రైట్. అయితే నెగటివిటీలో ఎళ్తేనే జనాలకి రీచ్ వస్తదని చెప్పననా?
అంటే అంటే మంచి
అంటే బూతులు తిడితేనే చూస్తారా?
బూతులు తిడితేనే చూస్తారని కాదు, బూతులు చేయకోకుండా కూడా చాలామంది
హ్మ్. అంటే ఇప్పుడు నువ్వు అంటున్నావు ఫేమస్ అవ్వాలని చెప్పని అంటున్నావు కదా! ఫేమస్ అవ్వాలంటే అంటే బూతులు తిడితే ఫేమస్ అయిపోతారా?
అఫ్కోర్స్ అలాగే పైకి వస్తారని అయితే నేను ఎగ్జాక్ట్గా చెప్పలేను. సో ఏంటంటే జనాలకి మేము మంచి అంటే మేము హీరో రోల్ అండ్ మంచిగా చేస్తే వాళ్ళు సేమ్ వాళ్ళకి అలా నచ్చలేదు.
హ్మ్. హ్మ్.
సో మేము నెగిటివిటీగా వైల్డ్గా ఉంటాం, వాళ్ళకి నచ్చిందేమో అఫ్కోర్స్ వాళ్ళు అలా లైక్ చేస్తున్నారని మేము ఇంకా అవే ఎంచుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒకళ్ళు ఉన్నారండి, ఎగ్జాంపుల్ ఎలా చెప్పాలంటే ఒక హీరోకి మాస్ క్యారెక్టర్ బాగుంటే వాడికి మాస్ ఇస్తారు, అంటే జనాలకి వాడికి ఆ సూట్ అయిద్దని అది తప్ప వాడికి ఒక కామెడియన్ రోల్ ఇస్తే ఎలా ఉంటుంది, సో సెట్ అవ్వదు.
హ్మ్.
So it not suitable for him.
హ్మ్. హ్మ్.
So అలాగేమో మాకు మాలో జనాలకి హీరోయిజం కానీ ఇక అలా యాటిట్యూడ్ అవన్నీ నచ్చలేదేమో, ఒక కామెడియన్గా ఒక వైల్డ్ కంటెంట్గా ఇక వీళ్ళకి ఇది బాగుందని అనిపించిందేమో, సో వాళ్ళు అలా లైక్ చేస్తున్నారే అనిపించి ఇక మేము ఇక ఆ వేలోకి వచ్చాం.
హ్మ్. ఓకే. కాదు, ఇన్ని బూతులు తిడుతుంటే మీ వోళ్ళు ఏమనరా? మీ ఇంట్లో గాని, లేదంటే ఎవరు? ఆ!
అంటే ఎగ్జాక్ట్గా
అంటే వీడియో గురించని చెప్తారు. ఓకే. బానే ఉంటది. వీడియో గురించని చెప్పని బిహైండ్ the
సో యాక్చువల్గా ఏంటంటే మా ఇంట్లో ఎప్పుడు Daddy government job, VRO.
ఓహో! ఆహాహా!
సో డాడీకి ఎవడో సమ్ అన్నోన్ పర్సన్స్ మీ అబ్బాయి ఇలా చేస్తున్నాడు అంటే నమ్మలేదు. అంటే డాడీకి ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ తెలియదు, అంటే ఫోన్ యూజ్ చేస్తారులే కానీ ఇప్పటికి తెలుసు కదా మన వాళ్ళకి కొంతమంది సోషల్ మీడియా అంత గ్రిప్ ఉండదు కదా, అంటే వాళ్ళు కొద్దిగా ఏజ్డ్ కదా.
అవును. అవునవును.
సో ఒక అన్నోన్ పర్సన్ వాళ్ళు చూసారు, డాడీ ఏంది నా కొడక నీ ఇంట్లో నీకు ఇంట్లో బో పెట్టడం ఎక్కువ, ఈ అమ్మ నా పరువు తీయడానికి సంథింగ్. ఇక అలా అలా ఇంకా సర్లే అని ఇండిపెండెంట్గా బయటకు వచ్చి చేసుకుందాం అన్నట్టుగా నాకు అన్నయ్య సపోర్ట్గా ఉంటాడు, మా బ్రదర్.
ఆహా!
సర్లే ఇక తప్పని చెప్పిండ్లే కానీ ఇక నేను తప్పని చెప్పిన అటే వెళ్తుంటే సర్లే ఇక వాడిని మోటివేట్ చేద్దాంలే అన్నట్టుగా ఇక నాకేం కావాలన్నా ఏమన్నా అన్నయ్య చూసుకుంటూ ఉంటాడు. ఇక
ఓకే. అంటే ఇప్పుడు మీరు ఎక్కడి వరకు చదువుకున్నారసలు ఏంటి?
డిగ్రీ అయిపోయింది నాది.
డిగ్రీ అయిపోయిందా? జాబ్ ఏం చేస్తున్నారా?
జాబ్ అంటే ఫైనాన్స్లో చేస్తూ ఉంటా.
ఆహాహా! ఓకే. అంటే ఎట్లా? అంటే ఫైనాన్స్‌లో ఏంటంటే ఇంట్రెస్ట్‌గా ఎట్లా ఇస్తా ఉంటారండి?
ఫైనాన్స్ ఇంట్రెస్ట్ కని కాదు, లైక్ ఫైనాన్స్ ఇప్పుడు ఈ బండి రీఫైనాన్స్ బండ్లు ఉంటాయి చూసారా, సో ఆ టైప్, ఆ టైప్.
ఆ! ఆహా! ఓకే. ఓకే. ఆహాహాహా! ఓకే. ఓకే. అలా చేస్తారా? ఓకే.
ఈ వీడియోస్ చూసి దాని ఉంటే ముందు ఇక్కడ బండ్లే నా కొడుకు పెట్టట్లా వాళ్ళు కూడా
అవునా? ఆ!
సర్లే ఇంకా ఇట్లా పనులు అవ్వట్లేదులే అని.
హ్మ్. కాదు. ఏదో ఇప్పుడు నువ్వు ఎలా చెప్తున్నావంటే నిన్ను వదిలేసారని చెప్పి నువ్వు మొత్తం సమాజాన్నే వదిలేసినట్టు మాట్లాడుతున్నావు నువ్వు.
సమాజాన్ని అంటే అన్న, సమాజాన్ని వదిలేసి మాట్లాడటం అని కాదులే కానీ
హ్మ్.
జనాలకి అది నచ్చిందని దానిలో వేస్తాం తప్ప. సో it was fame, ఒక టైంకి ఒక ఫేమ్ వచ్చిన తర్వాత దాంతో పని లేదు.
హ్మ్. హ్మ్.
సో అది తీసి ఒక గుడ్ కంటెంట్కి వెళ్దామనే వే తప్ప అంతే, అంతకు మించి ఏం లేదు.
హ్మ్.
ఇలాగే ఫాలో అవ్వాలి ఇదే చేయాలని ఏం లేదు.
ఓకే. అవునులే. రైట్ అయితే. అయితే మీరు మాట్లాడుకునే గాని అయన్నీ గూడా ఒక ఫన్నీగా ఇట్లానే చేస్తారు. రైట్ ఇక్కడ మీరు చేసే దాంట్లో ఏంటంటే సిరి గూడా ఉన్నారు. అమ్ము, సిరి అని చెప్పని ఆమె కూడా ఉంటారు. ఆమె కూడా చాలా మీరిందాక అన్నారు. సిస్టర్ లాగా అని చెప్పనన్నారు. చాలా ఫన్నీగా చాలా ఇదిగా మాట్లాడతారు ఆవిడ గూడా. మరి ఆవిడ వర్షన్‌లో ఎప్పుడు గూడా వాళ్ళని ఏమి అనలేదా?
ఇంకోటి ఏంటంటే మీకు తెలియని షాకింగ్ విషయం, వాళ్ళతో చేసేది వాళ్ళ ఆయనే.
ఆహా!
ఇంకొక అబ్బాయి చేస్తూ ఉంటాడు చూసారా ఇద్దరు, అది వాళ్ళ హస్బెండ్. మనోడు మంచి తన్ని మోటివేట్, వాడికి ఇష్టమే, మనోడు మంచి తన్ని మోటివేట్ చేస్తా తనకి సపోర్ట్గా ఉంటాడు బాగానే.
ఓహోహో! ఆ! ఓహోహో!
అంటే ఈ అమ్మాయి కొంచెం స్ట్రాంగ్ ఉమెన్లే, కర్ర పెట్టి కారం పెట్టిద్ది అన్నట్టు మా వాడికి అంతంత ఛాన్స్ ఇవ్వలేదు.
హ్మ్. అయే తెలిసిపోద్ది. ఆ!
ఓకే.
మా వాడిని గ్రిప్‌లో పెట్టుకుంటది. పాపం తను ఏం చేసినా తను ఆ వీడియోస్ పరంగా తప్పు చేసిద్దని తప్ప, మిగతా పరంగా వాడికి తెలుసు కాబట్టి ఇంకా వాడు కూడా మనోడు కూడా అంత పట్టించుకోడు.
హ్మ్. హ్మ్. అంటే కామెంట్లు కూడా మరి అట్లానే వస్తా ఉంటాయి కదా మరి.
ఇంకా తప్పదన్న ఇక నచ్చని నా కొడుకు అన్నట్టు ఇక ఆ కామెంట్లు పట్టించుకుంటే ఉంటే ఎప్పుడు స్టార్టింగ్‌లోనే ఆగిపోయేవాళ్ళం.
హ్మ్.
సో, ఇంకా కామెంట్ చాలా అంటే చాలా అంటే పాపం చాలా అంటే చాలా ఉన్నాయి.
బాగా వరస్ట్‌గా అనిపించిన కామెంట్ ఏంటి మీకు?
అలాంటివి చెప్పుకుంటే ఒకటి వరస్ట్‌గా ఏంటంటే, ఈడు మొగోడు కదా ఇది 100 1000 రూపాయలని పెట్టేస్తే ఇది ఖచ్చితంగా కొజ్జగాడేనాని పాపం చాలా అని చాలా తప్పుగా పాపం అలాంటివి చాలా వచ్చినాయి తనకి.
హ్మ్.
2 మినిట్స్‌కి అయిపోయిద్ది. ఇది 2 మినిట్స్‌కి కాదు 2000కైనా దీనికి బొక్కే.
హ్మ్.
అలాంటివి చాలా వచ్చినాయి పాపం.
ఓకే.
పాపం అలాంటివి ఎన్నొచ్చినా తను సర్లే ఫేమ్ వచ్చిద్ది మంచిగా చూసుకుందాం చేద్దాం అన్నట్టు చేసింది.
హ్మ్. అంటే ఎవరిని చూసి ఇన్‌స్పైర్ అయ్యారు మీరు? నాకర్థం కాదు.
ఎవరంటే మనల్ని ఇన్‌స్పిరేషన్ అంటే ఎవరు లేరన్న.
ఆ!
ఇప్పుడు ఎగ్జాక్ట్‌గా చెప్తున్నాగా ఒక వీడియో వల్ల నెగటివిటీకి జనాలు లైక్ చేస్తున్నారని కాదు. అంటే ఇక మాలో అది నచ్చిందని ఇక అదే చేసుకుంటా చేసుకుంటా పోయాను తప్ప వేరే ఉద్దేశం అయితే ఏం లేదు.
అంటే ఎలాంటి కంటెంట్‌కి ఎక్కువ ఆదరణ వస్తుందని చెప్పని ఇంకా అది చేయడం మొదలెట్టారా అలాగా?
అంటే జనాలకి అది నచ్చింది కాబట్టి సో మమ్మల్ని ఆ విధంగా చూడాలనుకుంటున్నారు కాబట్టి మేము అదే తీసుకున్నాం.
గన్ ఆ! ఓకే. రైట్. తర్వాత మీ వీడియోస్‌లో నిదానంగా కొంతమంది మారుకుంటూ, చేంజ్ అవ్వకుంటూ అట్లా వచ్చేసారు. ఇప్పుడు ప్రెజెంట్ ఇప్పుడొచ్చేటప్పటికి ఏంటంటే ఇంకా డిఫరెంట్‌గా మీరు తీసుకురావడం కూడా జరిగింది. ఏంటి ఆ డిఫరెంట్‌గా తీసుకురావడానికి కారణం మీ నోటితో మీరే చెప్పండి.
డిఫరెంట్‌గా తీసుకురావడానికి గల కారణం ఏంటంటే, ఇప్పుడు అమ్మాయిలు మీరు అన్నట్టు ఆ బ్యాడ్ కమెంట్లు ఏవైతే ఉన్నాయో అమ్మాయిని చేద్దంటే నిర్భయ అంటున్నారు, దిశ అంటున్నారు.
<chuckles>
ఓ ఇవన్నీ చాలా వైల్డ్‌గా అబ్బా ఇది 3000కే వచ్చింది, 300కే వచ్చింది, ఇక అలా బాగా వైల్డ్‌గా తయారయ్యేసరికి ఇక వద్దులే ఈడు అమ్మాయిలది మీ ఇంట్లో ఆడపిల్లలు చేస్తారు చాలా నీ అమ్మాయి ఇట్ట పని కావట్లేదులే కానీ ఆడవాళ్ళతో నిర్భయ అంటున్నారు, దిశ అంటున్నారు, ఇవన్నీ వదిలేసి ఇంకా వాళ్ళతో అయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు కానీ ఇక వాళ్ళని పిలిపించుకుందాం.
ఆ! హ్మ్. <chuckles> ఎవరు ట్రాన్స్‌జెండర్ తీసుకొచ్చారా?
అంటే మళ్ళీ ఇంకోటి మీరు అలా అనుకోమాకండి, మా కసికి ఏదో అమ్మాయిలు రాక వాళ్ళని తెచ్చుకుంటున్నాం అని కాదు, మేమేదో పర్సనల్ వాళ్ళని వేయడానికో
<laughs>
మా పర్సనల్ బెనిఫిట్ కోసం కాదు.
ఆ!
సో వీడియో పరంగా వాళ్ళతో అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. పైగా ఇంకొకటి ఏంటంటే వాళ్ళకున్న బెనిఫిట్ జనాలు కూడా గుర్తించింది, మేము వీడియో ద్వారా వాళ్ళని ఒక ఆడదానిగా గుర్తిస్తున్నాం అనే ఒక గుర్తింపు వచ్చింది కదన్నా.
ఓహో! ఓహో! <laughs> పెద్ద పనులు పెద్ద పనులే చేస్తున్నారయితే.
అలా అని కాదులేన్న, మరి ఇంకా మేమేదో వాళ్ళ పర్సనల్కి ఏదో వేసుకోవడానికి కసి అమ్మాయిలాగా ఆ ఉద్దేశం అయితే అసలు కాదులే, వాళ్ళు అలా అనుకునేవు.
ఆ! ఓకే.
ఏదో జస్ట్ ఇక వీడియో పరంగా వాళ్ళకి ఇక ఇష్టమైంది, సో ఇంకా అలా ప్లాన్ చేసాం.
హ్మ్. ఆ! ఓకే. అది ఎలా అడిగారు మీరు ఇట్లా?
ఎలా అడిగామంటే ఫస్ట్ వస్తావా వీడియోస్ చేయడానికని అంటే దానికోసం అయితే వస్తా అంది. ఓయ్ అంకమ్మ నేను అందే వీడియోస్ కాన్సెప్ట్ చెప్పా, నువ్వు అనుకున్న వేసుకోవడం కాదు అన్న.
హ్మ్.
ఆహా సరే చల్ చేద్దాంలే అన్నట్టుగా ఫస్ట్ చేసాం.
<clears throat>
ఇక అలా అలా ఇక చిన్న చిన్నగా ఫస్ట్ ఏంటంటే ఫేస్ రివీల్ చేస్తే మళ్ళీ పాపం వాడికి ఏదన్నా ప్రాబ్లం కానీ ఇబ్బంది కానీ అంటే ఇప్పుడు దాకా అమ్మాయిలతో చేసాం కదన్న, అమ్మ కామెంట్లు ఏమవుతున్నాయి మీకు ఇదే కరెక్ట్, వాడిని అయితే గట్టిగా వేసుకుంటారు వేసుకొని మీకు వాళ్ళే కరెక్ట్ అయ్యని వేసుకోవడం స్టార్ట్ చేశారు.
హ్మ్.
ఫేస్ రివీల్ చేయకోకుండా ముందే
హ్మ్. కనిపెట్టేసారా?
అమ్మ మీకు వాళ్ళే కరెక్ట్, వాడికి మీకు కరెక్ట్ సరిపోయిద్దిరా మీరు కూడా అదే అనుకుంటానని ఓ అదొకటి స్టార్ట్ చేశారు.
హ్మ్.
ఓడి అమ్మ వాళ్ళ ఇక ఫేస్ రివీల్ చేసినందుకే అంత ఉంటే ఇక మాస్క్ తీసేస్తే ఇక మమ్మల్ని గట్టిగా వేసుకుంటారుగా అనిపించింది.
హ్మ్. కాదు సాయి, ఇప్పుడు ఇన్ని ఇన్ని రకాలుగా ఇలా చేస్తున్నారు కదా! మరి అంటే మీ ఇంట్లో మీ డ్యాడీ వద్దని చెప్పని బయటికెళ్ళిపోమని చెప్పని అన్నారని చెప్పని అంటున్నావు. మరి రేపొద్దున్న ఎప్పుడైనా సరే వాళ్ళ సపోర్ట్ అనేది ఖచ్చితంగా నీకు ఉండాలి కదా!
ఖచ్చితంగా అన్న.
ఖచ్చితంగా ఉండాలి కదా! రేపొద్దున నువ్వు ఇంకా
అంటే ఒక స్ట్రాంగ్ నమ్మకం ఉందన్న దీని మీద, ఎప్పటికైనా స్ట్రాంగ్గా నిలబడతామనే ఒక బిలీవ్, ట్రస్ట్.
అంటే అలా ఏం చేద్దాం అని చెప్పని స్ట్రాంగ్‌గా నిలబడదాం అంటే అసలు ఏం చేద్దాం అని చెప్పని అనుకున్నా?
ఏం చేద్దామని అంటే మంచిగా పాపులర్ అయిన తర్వాత ఎంత కాదన్న సంథింగ్ ఏదో ఒక మన ద్వారా మనం ఫైనాన్షియల్గా సెటిల్ అయ్యేంత ఉంటుంది కదన్న.
హ్మ్.
సో దానివల్ల చిన్న చిన్నగా ఇంప్రూవ్ అయ్యి ఇంప్రూవ్ అయ్యి మా వాళ్ళే మనం మా పేరు మంచిగా చెప్పుకునేలా చేద్దామని తప్ప ఏదో వాళ్ళని ఎదిరికిచ్చి చేసినట్టు కాదు ఇదని కాదు.
హ్మ్.
వాడు వీడియోస్ కోసమే చేసాడులే. ఆ తర్వాత ఇక మంచి మంచిగా చిన్న చిన్నగా గుడ్ నేమ్ సాధించాలనే తప్ప ఇంక వేరేది ఏం లేదన్న.
హ్మ్. అంటే ఈ వీడియోస్ చేస్తేనే గుడ్ నేమ్ వత్తదా మరి?
అంటే పక్కాగా ఒకసారి నువ్వు ఒక వేలో వెళ్ళిన తర్వాత దేన్ని దెంగితే దాన్ని నువ్వు తర్వాత పుణ్యక్షేత్రాలు చేసి వాళ్ళకి అయ్యి ఎంత మంచి చేసినా నీకున్న రిమార్క్ అనేది పోదు.
ఆ! ఎవరు చెప్పారు నీకు ఈ జ్ఞానోదయం?
అంతేగా జ్ఞానోదయం అంటే ఏముందన్న ఇప్పుడు అంటే ఇక ఒక వీడియోతో చేసు ఈయన బట్ట ఇలాంటివి అంటూనే ఉంటారు వీళ్ళ ఒరి ఈడ బూతులు చేసుకునే నా బట్టీడు ఇక అట్ట తిడుతూనే ఉంటారు. కాబట్టి ఇక ఏదో పడిన మార్క్ ఏదో పడింది. ఇప్పుడు మేము మనం నీతులు చెప్పి మూతులు నాకు ఇటు అన్నట్టు ఇప్పుడు నీతులు చెప్పినా వినరు. ఇక ఇక ఇల్లు ఆ వేలోకి వెళ్ళినాక సర్లే ఇక దానిలోకి వెళ్దాం వెళ్ళినట్టు వెళ్ళి ఇక అయితే అటు లేకపోతే ఇటు అన్నట్టు గట్టిగా ఒక సాంగ్స్ అయినా బాగానే ఉందన్న వెళ్ళినా కానీ వ్యూస్ పరంగా కానీ ప్రమోషన్స్ కానీ
హ్మ్. ఓకే. హ్మ్. ఓహో!
వస్తూనే ఉన్నా కాండమ్స్కి
ప్రమోషన్స్ గూడా. ఆ! ఆహా! చేస్తున్నారైతే ప్రమోషన్స్ కూడా అయ్యి?
అవి అంతా హైడ్ అండ్ సిక్కేలే, ఓపెన్ కాదు.
ఓహో! ఓకే. కాదు మరి ఇట్లా చేస్తున్నప్పుడు మీరిప్పుడు చెప్పారు. ఎవరికి వాళ్ళకి సంబంధం లేదని చెప్పని అన్నారు అందులో. మీ టీమ్‌లో ఉన్నోళ్ళు ఎవరికి వాళ్ళు ఎవరి లైఫ్ వాళ్ళది అన్నట్టు. మరి అలా ఉన్నప్పుడు మరి నీకు కూడా నీ పర్సనల్ లైఫ్ అనేది ఉంటది కదా! మరి అప్పుడు పర్సనల్ లైఫ్ ఎప్పుడు డ్యామేజ్ అవ్వలేదా ఇట్లా చేయడం వల్ల నువ్వు?
అయిందన్న.
హ్మ్. Personal life.
మా లవర్ కూడా
ఏం నేను అందరూ వదిలి
పిల్ల అయితే పెళ్ళి పెళ్ళం అంటది, ఆంటీ అనుకో పక్కింటి ఆంటీ అయితే అన్నట్టుగా పిల్లతో పెట్టుకున్న పని అవ్వట్లేదని దాన్ని
ఆ!
ఇక ఇది చేయొద్దు అది చేయొద్దు, ఆ వీడియోస్ చేస్తే తప్పు, నీతో ఉండను బొచ్చు సంథింగ్ అలాంటివి ఎన్నో జరిగినాయి. సరే నీ అమ్మాయి నువ్వు కాకపోతే ఇంకొకటి అన్నట్టుగా
కాదు
వదిలే వేసుకొని పోయింది మళ్ళీ.
కాదు, అంటే ఇప్పుడు మీరు వీడియోలు చేసే అన్నీ కూడా ఏంటి, నిజంగా ఫ్రెండ్స్ కూర్చుంటే అట్లా మాట్లాడుకుంటారా?
అంతే అన్న. అప్పుడు ఇక ఒక మేము కాసేపు అలా కూర్చుంటాం ఫామ్లో, ఇక ఏదన్నా 4 థాట్స్ తడ్డాయి అనుకో, దాన్ని కొంచెం ఇంకా స్పైసీగా మార్చి ఇక అప్పుడప్పుడు చేసి పడేస్తాం. దానికి ఏదో ఒక రోజు కూర్చొని స్క్రిప్ట్ ఆలోచించి అంతంత ల్యాక్ చేయం, కాసేపు కూర్చుంటాం. ఏంటంటే 4 మాటలు అనుకుంటూ ఉంటాం, మాటల మాట మాటల మాట మాట వచ్చింది, ఇక అది ఇక కాన్సెప్ట్ చేసి ఇక రీల్గా వదిలేస్తాం.
సరే, అయితే మీకు అంటే నేను అనేది ఇప్పుడు మిగతా ఇన్స్టాగ్రామ్లో అట్లా చూస్తూ ఉంటాం, వీడియోస్ అవన్నీ వస్తూ ఉంటాయి, చాలా రకరకాల బోల్డ్ మంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు. ఆ వీడియోస్ కొన్ని రీల్స్ కానీ వస్తూ ఉంటాయి. వాటిని చూసి మీరు అట్లా ఇన్స్పైర్ అయ్యి చేసినవి ఏమైనా ఉన్నాయా?
అలాంటి
అంటే మీకన్నా ఘోరంగా చేసిన వాళ్ళు?
మాకన్నా ఘోరంగా అంటే ఏమన్నా, నేను అంత మన వైల్డ్ మనయే ఓపెన్ చెప్పాలంటే మేము ఒకప్పుడు మంచి చేసినప్పుడు, అంటే మంచి రీల్స్ చేసినప్పుడు మాది జబర్దస్త్ వాళ్ళు కూడా రివీల్ చేశారు, మా టీం మా వాడు చేసినప్పుడు. ఇక అట్టా ఉన్నాయి తప్ప మేము ఒకటిని చూసి ఇన్స్పైర్ అయింది అయితే ఏం లేదన్న. ఇక మేము చూసి దానికి ఒక రీల్ చూసి ఒక కాన్సెప్ట్ అనుకుంటాం చూసావా, దాన్ని ఒక వైల్డ్ మార్చుకోవటం తప్ప మేము వేరే విధంగా అయితే ఒకరిని ఇన్స్పైర్ అయితే చేసింది ఏం లేదు.
ఓకే, సినిమాలు చూస్తూ ఉంటారా?
చూస్తూ ఉన్నా.
బాగా అంటే ఎక్కువ ఎవరి సినిమాలు చూస్తారు?
ఉపేంద్ర. ఉపేంద్ర మూవీ అంటే నాకు పిచ్చి ఇష్టం అన్న.
ఎందుకని?
వాడు లైఫ్ లాజిక్ చెప్పినాడు కరెక్ట్గా. అసలుకి సొసైటీ వాడు 10 years బ్యాకే తీసేసిండు అసలు సొసైటీ ఏంది అదేందని. సో నాకు ఉపేంద్ర మూవీ అంటే మస్తు ఇష్టం.
మరి మొన్న రీసెంట్గా వచ్చిన సినిమా చూసారా మరి?
అది ఇంకా నీది చాలా పెద్దది కదా, ఇంకా రాలేదనుకుంటా, సారీ. అంటే మా వాడిది నాకు తెలిసింది అయితే ఒకటే.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.